అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఫిబ్రవరి నెల జీతాలు, పెన్షన్లు ఈరోజు వీరందరికీ జమ. అలాగే DA/DR బకాయిలు జమ అయ్యే తాజా సమాచారం గురించి వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగ మరియు పెన్షన్లకు జీతాలు, పెన్షన్లపై తాజా సమాచారం అండి. 1వ తేదీన మనకు దాదాపుగా 70 నుంచి 80% వరకు జీతాలు జమ అయ్యాయి. ఉద్యోగుల జీతాలు 10 నుంచి 20% మాత్రమే ఖాతాల్లో జమ అయ్యాయి. అర్ధరాత్రి రోజున 90% పైగా బిల్లులు సిఎఫ్ఎంఎస్ ఈ కుబేర్లకు అయితే ప్రాసెస్ అయితే చేయడం జరిగిందనమాట. అంటే ఈ కుబేర్ స్టేజ్కి చేరుకోవడం జరిగింది. 2వ తేదీ ఆదివారము బ్యాంకు లావాదేవీలు నిలిచిపోవడంతో పెన్షన్లు, జీతాలు అయితే ఏమీ పెద్దగా జమ కాలేదు. 3వ తేదీ అనగా ఈరోజు సోమవారం ఉదయం రెండో విడతగా పెన్షన్లు ఖాతాల్లో జమ అవడం ప్రారంభమైంది. వివిధ జిల్లాల్లో పెన్షన్లు 90% పైగా ఇప్పటికే పూర్తిగా క్రెడిట్ అయిపోయాయండి రాష్ట్ర వ్యాప్తంగా. ఇంకా బ్యాచ్ నెంబర్లు కేటాయించబడని పెన్షన్లు మాత్రము, అంటే ఏవైతే ఇంకా ఈ కుబేర్ స్టేజ్లోనే ఉంటాయో లేదా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉంటాయో అవన్నీ ఈరోజు సాయంత్రం లోపల జమ అయ్యే అవకాశం ఉంది. ఉద్యోగుల జీతాల వివరాల విషయానికి వచ్చినట్లయితే కొన్ని డిపార్ట్మెంట్ వారికి జీతాలు జమ ప్రారంభం అవడం స్టార్ట్ అయింది. సో మధ్యాహ్నం నుంచి మరికొన్ని డిపార్ట్మెంట్లలో జీతాల చెల్లింపులు వేగంగా జరగనున్నాయి. ఈరోజు సాయంత్రానికి ఎక్కువగా డిపార్ట్మెంట్ల ఉద్యోగులకు జీతాలు జమ అయ్యే అవకాశం ఉంది. సిఎఫ్ఎంఎస్ ద్వారా బ్యాచ్ నెంబర్లు కేటాయించబడిన వారందరికీ ఇవాళ సాయంత్రానికి 95% పైగా జీతాలు, పెన్షన్లు పూర్తవుతాయని అయితే అంచనా. మొత్తం మీద పెన్షన్లు దాదాపుగా పూర్తయ్యాయండి. ఉద్యోగుల జీతాలు కూడా వేగంగా ఖాతాల్లో జమ అవుతున్నాయి. ఈరోజు సాయంత్రానికి 95% పైగా జీతాలు కూడా అలాగే పెన్షన్లు రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా జమ అయ్యే అవకాశం అయితే ఉంది. మేబీ 100% కూడా జమ అయ్యే అవకాశం ఉండొచ్చు. మేబీ అంటే ఏమన్నా ఎర్రర్స్ కానీ లేదంటే పెండింగ్ ఉన్న అప్లోడ్ చేయని బిల్లులు ఇట్లాంటివి ఉంటే అవి మనకు మరొక రోజు టైం ఎక్స్ట్రా అయితే పడవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇప్పటి వరకు జీతాలు, పెన్షన్ల గురించిన తాజా సమాచారము. ఇక DA/DR pending సమస్యల విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు DA బకాయిల సమాచారము 33.67% DA పెండింగ్లో అయితే పెండింగ్ మరియు వివరణ లెక్కలు. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు డిఆర్ఎస్ అలవెన్స్ పెంపు గురించి ముఖ్యమైన తాజా సమాచారం అందుబాటులోకి వచ్చింది. 2018 నుంచి DA బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. అయితే ఇప్పటికీ ప్రభుత్వం వాటిని చెల్లించలేదు. DA పెరిగే రేట్లు మరియు పెండింగ్ లెక్కలు. జనవరి 2022 నాటికి DA 22.75% ఉండగా జూలై 2022 నాటికి DA అనేది 26.39%కి చేరుకోవడం జరిగింది. మరి జూలై 2023 నాటికి కలిపి అంటే మొత్తం 33.67% ఇప్పుడు ప్రజెంట్ మనం తీసుకుంటున్నటువంటి డిఏ డిఆర్ అయితే జూలై 2023 డిఏ అనమాట. మరి ప్రస్తుతం 2018 నుంచి 2023 వరకు 212 నెలల డిఏ బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయి. 2024 జనవరి మరియు జూలై డిఏ కలుపుకుంటే ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ఏ బేసిక్ పేకి ఎంత డిఏ పెండింగ్లో ఉందనేది చూద్దాము. సో ఇప్పుడు తీసుకుంటున్నటువంటి డిఏ మరియు పెండింగ్ లెక్కలు ఈ విధంగా ఉన్నాయి. ఒక బేసిక్ పే ఒక ఉద్యోగికి, సగటు ఉద్యోగికి 18,000 రూపాయలు బేసిక్ పే అనుకుందాము. సో వారికి ప్రజెంట్ తీసుకుంటున్నటువంటి డిఏ వచ్చేసి 7,668 రూపాయలు. సో 2023 డిఏని కూడా కలుపుకోనండి. ఇక మొత్తం పెండింగ్ అంటే మనకు 2018 నుంచి ఇప్పటి వరకు 19,000 బేసిక్ ఉన్న వారికి 1,50,000 వరకు అయితే పెండింగ్లో వచ్చేసింది. ప్రభుత్వము బకాయి అయితే పడిందనమాట. వీటిని చెల్లించాలి. అలాగే 30,000 రూపాయలు పెండింగ్ ఉన్నవారికి, 30,000 రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి 2,34,000 వరకు ప్రభుత్వం బకాయి పెట్టింది. అలాగే 40,000 బేసిక్ పే ఉన్నవారికి 3,11,000 వరకు బకాయి అయితే ఉంది. 50,000 బేసిక్ ఉన్న వారికి 3,89,000 వరకు బకాయిలు అయితే చెల్లించాల్సి ఉంది బకాయి రూపంలో డిఏడిఆర్ అరియర్స్. అలాగే 60,000 బేసిక్ పే ఉన్న వారికి 4,71,000 వరకు ప్రభుత్వము బకాయి పడింది. 70,000 బేసిక్ ఉన్న వారికి 5,48,000 వరకు చెల్లించాల్సి అయితే ఉంది. 90,000 బేసిక్ పే ఉన్నవారికి 7 లక్షల వరకు ప్రభుత్వము బకాయి చెల్లించాల్సి ఉంది. అలాగే 1,00,000 రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి దాదాపుగా 8 లక్షల వరకు బకాయి డిఏడిఆర్ అరియర్ రూపంలో చెల్లించాల్సి ఉండగా, పెండింగ్ బకాయిల చెల్లింపులపై ఉద్యోగులు అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు. మాకు చెల్లించండి, అట్లీస్ట్ విడతల వారికైనా చెల్లించండి అని అయితే కోరుతున్నారు. బకాయిలు డిఏ బకాయిలు మాత్రమే కాకుండా పెండింగ్ పిఆర్సీ అరియర్స్, జీపీఎఫ్ బకాయిలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్, జిఎల్ఐ బకాయిలు, ఇటువంటి ఇతర పెండింగ్ బిల్లుల చెల్లింపులు కూడా త్వరగా విడుదల చేయాలని ప్రభుత్వాన్ని ఉద్యోగులు మరియు పెన్షనర్లు కోరుతున్నారు. మరి ప్రభుత్వం నిర్ణయం ఎప్పుడు అవుతుంది అంటే, ఇంకా ప్రభుత్వం డిఏ పెండింగ్ చెల్లింపులకు షెడ్యూల్ ప్రకటించలేదు. ఉద్యోగ సంఘాలు త్వరగా బకాయిలను చెల్లించాలనే డిమాండ్ అయితే చేస్తున్నాయి. త్వరలోనే ప్రభుత్వం దీనిపై అధికారిక ప్రకటన చేసే అవకాశము ఉంది.